హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది కదండి. బెండకాయతో బెండకాయలు మజ్జిగ వేసి చేశానండి. పెరుగు, గట్టి పెరుగు వేసి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీలో ఎంతమంది ఇలా ట్రై చేసి చేశారో నాకు కామెంట్ చేయండి. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఎలా చేశానో చూసేసేయండి. నేనైతే హాఫ్ కేజీ వరకు బెండకాయలు అయితే మంచిగా చూసి తీసుకున్నాను. వాటిని క్లీన్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తుడుచుకునేసానండి అటు ఇటుగా. ఇలా తుడుచుకున్నామంటే దాని మీద ఉన్న సన్నపాటి ముళ్ళులన్నీ కూడా పోతాయి. కొన్ని బెండకాయలు నాటుకాయలకి ముళ్ళులు ఉంటాయి కదండి, అవంతా కూడా నీట్గా పోతుంది ఇలా తుడిచేసుకున్నామంటే. తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వరకు కట్ చేసుకోవాలి. అటు ఇటు కొనలు కట్ చేసుకొని మనకు కావాల్సిన సైజు మనం కట్ చేసుకోవచ్చు. నేను చేస్తున్నాను చూడండి ఇలా అన్నమాట. నేనైతే ఈ సైజు కట్ చేసుకున్నాను అన్ని అన్ని బెండకాయల్ని కూడా. చూసారా, ఈ సైజ్ అయితే చేసుకున్నాను. ఇదే విధంగా అన్ని బెండకాయలు కూడా నీట్గా కట్ చేసుకున్నానండి. ఇదిగో చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. చూడటానికి చాలా బాగుంది కదా, మంచి గ్రీన్ కలర్లో. ఇప్పుడు ఎలా చే కావాల్సినవి చూసేద్దాము. ఇదిగో ఒక టమోటా, చిన్నపాటి అల్లం, ఒక తెల్లగడ్డ, రెండు ఎర్రగడ్డలు తీసుకున్నానండి. వీటిని సన్నగా కట్ చేసుకున్నాను. అల్లం మాత్రం సన్నగా కట్ చేసుకొని మళ్ళీ దంచి పెట్టుకున్నానండి. అలాగే తెల్లగడ్డ పాయలు కూడా పొట్టొలిచి వేస్తున్నాను ఇందులో నేను. ఇప్పుడు బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకుందాము. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర, వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. అవి చిటపట అనగానే ముందుగా అయితే మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ కూడా నెమ్మదిగా అలా వేసుకుందాము. ముక్కలన్నీ వేసుకుందామండి. బెండకాయ అనేది మంచి హెల్దీ కదండి, చిన్నపిల్లలకి మంచిగా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. డైలీ బెండకాయ తీసుకున్నారంటే పెద్దవాళ్ళకు కూడా ఎముకల్లో ఏమైనా పెయిన్ ఉన్నాయంటే, బోన్స్ పెయిన్ ఉంటే గుజ్జు బాగా పట్టి పెయిన్ అంతా కూడా తగ్గుతుందండి. పచ్చి బెండకాయలు తీసుకున్నామంటే బోన్స్లో మనకి గుజ్జు అనేది బాగా పడుతుందని డాక్టర్స్ చెప్తారు కదండి. డైలీ ఒక త్రీ ఫోర్ బెండకాయలు పచ్చివి కానీ తిన్నామంటే బోన్కి మంచిది. ఇలా బాగా వేపేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు బెండకాయ అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు తగినంత పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము. అన్ని ముక్కలకి పసుపు అయ్యేలా బాగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకుంటున్నాను.
బాగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి బెండకాయ అనేది బాగా మగ్గుతుంది. ఎంత మగ్గితే అంత టేస్ట్ అన్నమాట. ఇందులో నేను పెరుగు వేసి చేస్తున్నానండి. నేనైతే ఫస్ట్ టైం పెరుగు వేసి చేశాను. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ బాగుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకుంటున్నాను. గడ్డ పెరుగండి ఇది. ఇందులోని టూ స్పూన్స్ అయితే పచ్చిమిర్చి పౌడర్, టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని తగినంత సాల్ట్ వేస్తున్నా. కొద్దిగా సాల్ట్ అండి, మనకు పెరుగు వేసుకున్నాం కదా, దానికి సరిపడే అంత సాల్ట్ వేసాను. చివరిలో చాట్ మసాలా అయితే ఒక వన్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు బదులు మనం ఇక్కడ పెరుగు వేసి చేస్తున్నాము. బాగా మిక్స్ చేసుకోవాలండి. చాట్ మసాలా వేసామండి ఇందులో వన్ స్పూన్ వరకు, చాలా బాగుంటుంది. పెరుగున్న కప్పులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను ఇలా. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ బాగుంది. మీరు ట్రై చేయండి, తెలియని వాళ్ళు ఉంటే కానీ చాలా బాగుంది. చింతపండుతో మనకు అసలు అవసరమే లేదండి. మామూలుగా అంటే కారపులుసు అంటే చింతపండు వేస్తాం కదా, దీనికైతే అవసరం లేదు. మన బెండకాయ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లోకి పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సింపుల్ అండి, తొందరగా కూడా అయిపోతుంది. అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే బాండిల్లోనే మళ్ళీ వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ బాండిల్లో ఆయిల్ అవి ఉన్నాయి కదండి. ఒక టూ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా వేపేసుకోవాలి. బాగా వేగాలండి. ఇందులో కూడా కొద్దిగా అలా పసుపు వేస్తున్నాను. ఆనియన్ అనేది బాగా మగ్గిపోతుంది కదండి, వెంటనే కూడా పసుపు వేసామంటే, అందుకని తొందరగా అయిపోవాలని చెప్పి నేను ఇలా కొద్దిగా పసుపు వేసాను. ఇప్పుడు తెల్లగడ్డపాయలు వేసుకుంటున్నాను. అలాగే అల్లం దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ అంతా కూడా బాగా వేగిపోవాలి మనకి. చూస్తున్నారు కదండి, వేగుతూ ఉంది కదా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా ముక్క కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలన్నీ కూడా వేసుకుందాం. వేసుకొని వీటిని కూడా బాగా అలా వేపేసుకుందాము.
హెల్దీ రెసిపీ అండి, అందరూ కూడా ట్రై చేయొచ్చు. బా బాగా వచ్చింది నాకైతే. మీకు మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బాగా మగ్గిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం పౌడర్స్ అన్నీ వేసి పెరిగేసి కలుపుకున్నాం కదా, ఆ రెసిపీ ఇందులోకి వేసుకుందాం. పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకుందాము. వేసి బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. మనం వేసిన ఆయిల్ మొత్తం కూడా సపరేట్ అయిపోవాలన్నమాట. అలా వేగాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగో చూసారా, ఒక టూ మినిట్స్ అలా కలుపుతూ ఉన్నామంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ బయట వచ్చిందంటే ఇదంతా బాగా వేగినట్టు లెక్క కదా. బాగా కలుపుకోవాలండి. మనం కలుపుకుంటూ అలా పెట్టామంటే కింద అడుగట్టేస్తుంది, పెరుగు వేసాం కదా అందువల్ల. ఇదిగో చూడండి, బాగా ఉడుకుతుంది. వన్ మినిట్ అలా ఉంచేద్దాము. చూడండి, ఆయిల్ అంతా పైన తేలిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఇందులోకి వేసుకుందాం. బాగా కలుపుకునేద్దాము. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఇందులోకి వేసేసుకుందాం. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగిపోయింది కదండి. ఇంకొక టూ త్రీ మినిట్స్ అలా ఉంచామంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. బాగా కలుపుకునేసేయాలి. మనం వేసిన పేస్ట్ అంతా కూడా బెండకాయలకి బాగా పట్టాలన్నమాట. అప్పుడే ఫుల్ టేస్టీగా ఉంటుంది, ఎమీ ఎమీగా. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. ముక్కలు మునిగేంత వాటర్ వేసుకుందాం. మనకి గ్రేవీ రావాలి కదండి పులుసు. పేస్ట్ ఉన్న కప్పులో కొద్దిగా వాటర్ వేసి ఇలా వేసుకున్నాను. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ముక్క మునిగేంత వేసామంటే అది ఉడికేసరికి మనకి కావాల్సిన కర్రీ కావాల్సినంత కరెక్ట్గా వస్తుంది గ్రేవీ అనేది. వాటర్ వేసాం కదండి, బాగా ఒకసారి కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకుందాము. అలాగే నేను లెమన్ అయితే ఒక హాఫ్ దెబ్బ వరకు అలా పిండేసుకుంటున్నాను. గింజలు ఉంటే కానీ గింజలు తీయేసుకొని లెమన్ హాఫ్ దెబ్బ అయితే పిండేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి, మంచిగా ఉడుకుతుంది. అడుగట్టుకుంటా బాగా ఉడుకుతుంది మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నామంటే. మంచి హెల్దీ రెసిపీ అండి, అందరూ కూడా ట్రై చేయండి.
ప్లేట్ పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేద్దాము. ఇదిగో చూడండి, రెసిపీ మనకి రెడీ అయిపోయింది. రైస్లోకి రోటీలోకి సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా ఉడికిపోయింది కదండి, ఉడికిపోయింది. ఇంక మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి మంచిది బెండకాయ అనేది. పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది కదా. లంచ్ బాక్స్ కూడా ఇలా కట్టించేయచ్చు, బాగా తింటారు ఇష్టంగా. మనం పెరుగు వేసాం కదండి, ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. రాగి సంగటిలో కూడా సూపర్గా ఉంటుంది. ప్లేట్ పెట్టి స్టవ్ కట్టేసుకుందాము. ఇదిగో చూడండి, భలే కుదిరింది కదా కర్రీ అనేది. బెండకాయ కర్రీ వెరైటీగా పెరుగుతో చేసాను, ఫస్ట్ టైం అయితే చేసాను. చాలా బాగా కుదిరింది. తెలియని వారు ఉంటే కానీ మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.